ఆ బేర చెట్టుకి ఎంత అంత ఉంది అది, దానికి అప్పుడే పోతా.
అలా అక్కడ మీద వాడికాడికి ఈ పాలు బాబు
ఏది
ఈ చేరకుంది,
ఏయి టమాటన్నారా? ఆహా, బీరతీగ.
ఈ చేరకుంది.
నీ అసలు ఎక్కువ రావట్లేదు ఏంది, పెరగట్లేదు ఏంది టమాటా చెట్లు? పైన కొసలు గిల్లితే అయిపోద్దాం.
వద్దు, బలం దానికల్లా
కొత్తిమీర దీని పని అయిపోయింది. ధనియాలు పోసింది బాగుంది, ధనియాలు పోసింది బాగుంది.
సాయిరా.
నాకు ఎంతంత లేదు చూడు కాయలు ఎట్లా కాసిందో. సొరతీగ ఎక్కువైంది. ఒకటి రెండు మూడు చెట్లు ఉన్నాయా? మొలక చెట్టు తీసేస్తే అయిపోద్దట్టుందిగా,
ఒక చెట్టు
తీసేసి వేరే కాడ ఎత్తే అయిపోయిందిగా అంటున్నా.
దాని అటు నుంచి ఇంక ఈ రెండు తీసేస్తున్నా. ఎందుకు ఈ చెట్టులుగా నా రోజు చూసి
అదే నేను అన్నది చూసినా ఇప్పుడే.
మరి అట్టున్నప్పుడు అసలు దాన్ని ఎందుకు తీసేయాలి?
ఇంక దాని మీదకి పోయింది, మిరప చెట్టు మీదకి. ఏం అంత పెద్దగా లేదు. ఇంకో చిన్న చిన్న చెత్త వచ్చినాయి పీకుతాం. ఇంకా అసలు ఇవి వేసుకోవచ్చు, ఇవి కొద్దిగా పెద్ద కావాలి కొంచెం. ఇందుట్లో అన్నిటికంటే ఇల్లది బాగుంది బచ్చల కూర.
గోగులు తలకాయ గిరిలు ఏది
నేను వెళ్ళిన మొన్న పైన ఇవి వస్తున్నాయి, ఏమంటారు కాయలు అంటారుగా.
ధనియాలు చల్లింది బాగుంది కదా సంగ ఇది కదా, కాదు ఒత్తుగా అయింది బాగా.
అదే బాగుంది. పర్సన్
శాలల్లో కూడా ఇటు చల్లరట్టుంది.
అట్లా అంటుతా.
ఎన్ని కేజీలు కావాలా అటు చల్లాలంటే?
శాలల్లో పర్సన్ కావాలి అంటే వాటిల్లో ఉసుగు కలుపుతారు ఎక్కువ.
ఉమ్.